నా ప్రియ సహోదరులారా, దేవుని పేరట మీ అందరికీ వందనములు. దేవుడు తన నోటి మాట ద్వారా సమస్తమును కలుగచేసి ఉన్నాడు. దేవుడు మనిషిని మట్టితో చేశాడు. ఇది మనందరికీ తెలిసిందే. కానీ ఈ మనుషుల నుండి కొంతమందిని దేవుడు ఏర్పరచుకొని దేవుడు ఈ మాట మనకు చెప్తున్నాడు. రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగునకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవుణ్ణి ప్రేమించే వారికి అనగా దేవుని ఆజ్ఞలను, దేవుని చిత్తమును నెరవేర్చు వారికి సమస్తము సమకూడి, ప్రతి ఒక్కటి ఆయన కలుగ చేసిన ప్రతి ఒక్కటి సమకూడి పిలువబడిన వారిని తన సంకల్పము చొప్పున, తన చిత్తము చొప్పున జరుగుచున్నవని ఎరుగుదుము. అంటే ఆయన చేసిన ప్రతి ఒక్కటి తన ఏర్పరచుకోబడిన వారి ప్రతి ఒక్కరికి అవి సహాయపడుతున్నాయి. దేవుడు సృష్టించిన సమస్తము వారికి సహాయపడుతున్నాయి. అలాగే రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు? క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎవరు వేరు చేయగలరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో రక్తము కార్చి మన కొరకు పాప క్షమాపణ, రక్షణ దయచేశాడు. అటువంటి ప్రేమ మన నుంచి ఎవడు తీసివేయగలడు? అటువంటి ప్రేమ నుంచి మనల్ని ఎవరు విడదీయగలరు? అది మరణమైన, జీవమైన, దేవదూతలైన, ప్రధానులైన, ఉన్నవి అయినా, ఇంకా రాబోచున్నవి అయినా, అధికారులైనా, ఎత్తైన లోతైన, సృష్టింపబడిన ఏదైనా క్రీస్తు ప్రేమ నుండి వేరుపరచబడలేదని రూఢిగా నమ్ముచున్నాను. నేను నమ్ముచున్నా. మరి మీరు నన్ను క్రీస్తు ప్రేమ నుంచి ఏ వస్తువు, ఏ యొక్క ప్రకృతి, ఏమి శూన్యములో ఉన్న ప్రతి ఒక్కటి నన్ను ఏది దేవుడి నుంచి వేరుపరచదు. దేవుని ప్రేమ నుంచి నన్ను వేరుపరచదు. మరి మీరు దేవుని ప్రేమ నుండి వేరుపరచబడుతున్నారా? లేదా దేవుని సంబంధాల వలె దేవుని ఆజ్ఞలను గైకొని ఆయన్ని ప్రేమిస్తున్నారు?
అలాగే దేవుడు మన పక్షంలో ఉండగా మనకు విరోధి ఎవడు? ఎవరున్నారు విరోధి? మరణం మన మన పక్షం నిలవలేదు, మన ఎదురుగా మన విరోధిగా నిలవలేదు. ఎందుకంటే దేవుడు మన కొరకు రక్షణ దయచేస్తున్నాడు. అలాగే ప్రధానులు, అధికారులు ఎవ్వరు సృష్టి మన మన ముందు విరోధిగా నిలబడలేదు. ఎందుకంటే సమస్తము సృజించిన వాడు ఆయన. అధికారులు ఆయన ఎదుట మోకాలు నూతారు. ఆయన రాజ్యము ముందు అందరూ మోకాళ్ళు నూతారు. ప్రధానులు వీరు ఎవ్వరు సృష్టి గడగడ వణికి పారిపోతుంది, మొత్తం పేలిపోతుంది. వీటివన్నిటి నుంచి మనల్ని ఎవ్వరు వేరుపరచలేరు. దేవుడు మన పక్షంలో ఉండగా మనకి విరోధి ఎవ్వడూ లేడు, ఎవ్వడు రాడు కూడా. ఎందుకంటే మన పక్షమున దేవుడు ఉన్నాడు కాబట్టి. ఆమేన్.